హాయ్ హలో, అంతా ఎలా ఉన్నారండి? ఈరోజు మా ఇంట్లో చెక్కలు రెడీ చేస్తున్నా. ఇదిగోండి చెక్కలు తీస్తున్నారు మా పెద్దమ్మ.
తక్కువ.
మంచిగా చెక్కలు ఇలా క్రిస్పీగా రావాలంటే పిండి కలుపుకునేటప్పుడు మనం పిండిలో కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుంటే చక్కగా వస్తాయండి, మంచిగా క్రిస్పీగా. ఇదిగోండి చెక్కలు ఇలా అన్నీ ఒకసారి వేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి, చెక్క విడివిడిగానే వస్తుంది. మా పాప చూడండి, నేను చేస్తా నేను చేస్తా అని ఒకటే గోల. మనం చెక్క చేసుకోవడానికి పిండి కూడా రౌండ్గా చేతితో చేసుకునే అవసరం లేదండి, కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చేసుకోవచ్చు. ఇవిగోండి చెక్కలు మంచిగా క్రిస్పీగా వచ్చాయండి. ఇదిగోండి ఇలాగ పిండి కొంచెం కొంచెంగా తీసుకోవచ్చండి, మనం రౌండ్గా చేయాల్సిన అవసరం లేదు. అయినా కానీ చెక్క మంచిగా రౌండ్ షేప్లోనే వస్తుంది. మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే చెక్క విడివిడిగా వస్తుంది.
ఇంకొందరు
మా పాప చూడండి ఎలా చేస్తుందో.
హైదరాబాద్ లేదు.